Please subscribe to our YouTube channel.
Like and share this video.
అంటే ఏమిటంటే ధర్మం అనేది ఎంత గొప్పది అంటే, ఒకరోజు ధర్మరాజు అడిగాడు అనమాట. ధర్మరాజు మార్కండేయ మహర్షి అడవులో తిరుగుతూ ఆయన ధర్మరాజు మహాభారతంలో చెప్తాడు, ఇదంతా అయిపోయింది, ఏది అరణ్యవాసం అయిపోయి అజ్ఞాతవాసానికి వెళ్ళబోతున్నాడు. వెళ్ళబోతూ ఉండగా మార్కండేయ మహర్షి దర్శనం చేశాడు. మధ్యలో చేస్తే ఆయన నమస్కరించి, నాయన బాగున్నావా అని కుశల ప్రశ్నలు చేశాడు మహర్షి. ఏమి బాగని చెప్పమంటారు స్వామి, నా అంత అదృష్టహీనుడు, కష్టాలు పడేవాడు ప్రపంచంలో ఎవడైనా ఇంకొకడు ఉంటాడా? నా అంత కష్టాలు పడేవాడు, నలుగురు తమ్ముళ్ళు, మహాపరాక్రమవంతులు, భార్య శీలవతి, ఇన్ని గొప్పతనాలు ఉండి కూడా ఇన్ని కష్టాలు పడుతున్నాని నా అంతటి భాగ్యహీనుడు ఎవడన్నా లోకంలో ఉంటాడా అన్నాడు. కూర్చో అని చెప్పాడు. అప్పుడు మార్కండేయ మహర్షి సత్యహరిశ్చంద్రుడి కథ చెప్పాడు. నువ్వు అందులో ఒక అణువు కూడా కాదురా నాయన ధర్మరాజా, చాలా చిన్నవాడివి నువ్వు, నీ కష్టాలు చాలా చిన్నవి. అంటే మానవులకు ఎంత ఉద్బోధన చూడండి, ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. గురువు గారు ఏమి చెప్తారు, నేను నా అంత కష్టము నిజంగా పగవాడికి కూడా వద్దు గురువు గారు, ఎన్ని పడ్డానో చెప్పలేను ఇంకా అని చెప్తుంటాడు ఒక్కొక్కడు. అంటే ఎవరికి వాడికి వాడి చరిత్రే మహనీయమైనదని కనపడుతూ ఉంటుంది. నా అంత కష్టాలు పడ్డవాడు ఒకడు లేడు, ఇంత కష్టాలలోనూ నా అంత త్యాగధనుడు లేడు, అన్ని కష్టాల్లోనూ నేను నవ్వుతూనే ఉంటాను గురువు గారు, ఎప్పుడే కానీ నా కష్టం ఒకరికి చెప్పి ఎరుగరు గురువు గారు అని 3 గంటల నుంచి చెప్తాడు వాడు. 3 గంటల పాటు చెప్పిన వాడు ఎవరికి చెప్పకుండా ఉండే రకమా వీడు? వాడి ముఖం చూస్తేనే తెలుసు, వాడు కనపడ్డ వాడికంతా కూర్చోబెట్టి చెప్పేవాడే వీడు. కానీ వాడు నేను ఎప్పుడు ఎవరికి ఇంత కష్టం చెప్పుకోలేదు గురువారు, మీరు దొరికారు కాబట్టి చెప్తూ ఉన్నాను. ఈనాడు మీరు కూడా సమయం ఇవ్వలేదు, ఇప్పటికే 6 నెలల నుంచి ఫోన్ చేస్తున్నాను, మీరేమో ఫోన్ లేరు. మీ పక్కన చుట్టూ ఉండేవాళ్ళు ఇదిగో గురువారు అక్కడున్నారు ఇక్కడ అని చెప్తున్నారు, ఇప్పుడు ఉపన్యాసాల్లో ఉన్నారనో ఇంకోటి అనుష్ఠానంలో చెప్తున్నారు తప్ప ఎవరు మీ దగ్గరికి రానియలేదు. లేకుంటే ఇప్పటికి 6 నెలల క్రితమే మిమ్మల్ని పట్టుకునేవాడిని, 6 గంటలు అప్పుడే తినేవాడిని, ఇంతకాలం ఆగేవాడిని కాదు అన్నట్టు చెప్తూ ఉంటారు. కానీ ఎంత గొప్పవాడు ఆయన, నిజంగా పాపం ఆయన తప్పు పడదామా? లేదు, ఆయన దృష్టిలో ఆయనే చాలా కష్టాలు పడ్డవాడు. ఇది జీవ లక్షణం, అంటే మానవ జీవ స్వభావం అది. ఆ జీవ స్వభావంతోనే ధర్మరాజంతటి వాడు ఇలాగే అన్నాడు, నా అంత కష్టాలు పడ్డవాడు ఒకడున్నాడా? చూడండి, భార్యను నిండు సభలో అవమానిస్తుంటే చూస్తూ కూర్చోవలసి వచ్చింది అని ఇన్ని చెప్పాడు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.